హాయ్ అండి. ఈరోజు పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర వండి చూపిస్తాను. పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కాంబినేషన్ సూపర్ కదండి. ఈ కూర వండుకున్న రోజుని ఒక ముద్ద ఎక్కువే తింటాము. స్టవ్ మీద గిన్నె పెట్టి కోడిగుడ్లు వేసి బాగా ఉడికించుకుని గుడ్లు పొట్టు తీసి పక్కన పెట్టాను. ఒక పావు కిలో రొయ్యలు తీసుకుని పొట్టు తీసి అవి కూడా శుభ్రం చేసి చూడండి ఇలా పక్కన పెట్టాను. ఇవి చాకు రొయ్యలండి. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి పొట్టు తీసిన గుడ్లు వేసి దోరగా అదేనండి బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువగా వేపితే మాడిపోతాయి, బాగోదు. స్టవ్ మీద పాను పెట్టి ఆయిల్ వేసి ఒక 3 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి సన్నగా చీరి వేసానండి. ఇవి పచ్చివాసన పోయేలాగా ఉల్లి ముక్కల్ని మగ్గించుకోవాలి. చూసారా, ఇలా మగ్గిన ఉల్లి ముక్కల్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మగ్గించాలి. పొట్టు తీసి పక్కన పెట్టిన రొయ్యలు వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ మూత పెట్టాలి. ఎందుకంటే రొయ్యలు ఉన్న వాటర్ అంతా కూడా ఆవిరైపోతుందండి. అలా ఆవిరైపోవడం వల్ల రొయ్య గట్టిపడి కూర అయితే చాలా బాగుంటుంది తింటుంటే. 2 టమాటాలు పేస్ట్ చేసి వేస్తున్నానండి మగ్గిన ఈ రొయ్యల్లో. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయేలాగా మగ్గించాలి. చూసారా, ఇలా మగ్గిన రొయ్యలు టమాటా పేస్ట్లో 2 స్పూన్లు కారం, రుచికి సరిపడగా ఉప్పు, ఒక స్పూన్ ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, చెక్క అన్నీ ఏపి దంచుకున్న పౌడర్ అండి ఇది. ఒక స్పూన్ వేసాను. బాగా కలిపి సరిపడగా వాటర్ పోసాను. ఒక్కసారి కలుపుకుని మనం ఉడికించి ఏపి పక్కన పెట్టిన గుడ్లను వేసి ఒక్కసారి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలిపి మూత పెట్టేస్తున్నాను. ఒక 20 నిమిషాలు ఉడకనిస్తే సరిపోతుందండి. 20 నిమిషాలు అయిపోయిందండి. చూడండి, కూర అయితే దగ్గరికి వచ్చేసింది, ఉడికిపోయింది. ఇలా ఉండగానే దించేయాలండి, లేకపోతే బాగా గట్టిపడిపోతుంది. ఇప్పుడు చివరగా ఒక గుప్పుడు కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేశాను. వేడి వేడి రొయ్యలు గుడ్లు కూర అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో చూడడానికి. నాకైతే ఆకలేస్తుంది. నేనైతే అన్నం పెట్టేసుకుని వేడివేడి పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర వేసుకుని తినేస్తున్నానండి భోజనం. ముద్దకి 4 రొయ్యలు తింటుంటే అసలు ఎంత బాగుంటుందో కదండి. గుడ్డుతో కలుపుకుని తింటుంటే అసలు సూపర్ అనుకోండి. చెయ్యి అయితే కాలిపోతుంది కూడా, అయినా సరే నేను ఊదుకుంటూ తినేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, చాలా బాగుందండి పచ్చిరొయ్యలు కోడిగుడ్లు కూర అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది కదా, like and share and subscribe. Thank you for watch your time.